Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. అయితే ఈరోజు వచ్చేసి ఫ్రెండ్స్, మనం ఇల్లు తుడిపి పెట్టుకున్నప్పుడు, తడిగుడ్డ పెట్టినప్పుడు నీటిలో కాస్త ఉప్పు కాస్త పసుపు వేసుకుని మనం ఇల్లు అనేది మొత్తం తడిగుడ్డ పెట్టుకుంటే ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ లాంటిది ఏదైనా ఉంటే కనుక పోతుంది అనేసి మా అమ్మగారు చెప్పేవారు. మా అమ్మగారు అలా పెడితే అలాగా అది అంటారు కదండి, పెద్దల మాట సద్దన్న మూట అని. వాళ్ళు చెప్పినవి మనం వినాలి, మన మంచికే చెప్తారు వాళ్ళు. అయితే చిన్నప్పుడైతే ఎంత మనకి పెద్ద పెద్ద మామూలుగా తాడాకిళ్ళు ఉండేవి చక్కగా. వాటిని మన ఎర్రమట్టి పేడ మిక్స్ చేసి బాగా అలికేవారు. అలికి చక్కగా ఇల్లు అరుగులు కట్టాలికి చక్కగా చున్నపుతో ముగ్గులు పెట్టేవారు. అది చాలా బాగుంటాయి ఆ రోజులు. మనకి తిరిగి రామన్నా మళ్ళీ రావాయి, ఎందుకంటే ఇప్పుడు అందరు బిల్డింగ్లు అయిపోయినాయి. మళ్ళీ ఆ మట్టి ఇల్లు మనకి ఎక్కడో కానీ కనపడవు, చాలా తక్కువ అప్పుడు. కానీ ఆ రోజులు బాగుండేవి, చాలా బాగుండేవి చిన్నప్పుడు. నీట్గా చక్కగా పేడతో అలికడం, అలాగ అందంగా ముగ్గులు పెట్టుకురావటం. ఇప్పుడైతే ఏముంది, కొన్ని నీళ్ళేసి కడుక్కొచ్చేయటం, ఆ తుడిపితో అలాగా తుడుచుకొచ్చేయటం. అది ఏదైనా పని పనే ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఆనాటి అనుభూతులు మనం గుర్తు తెచ్చుకోవడం అన్నది ఒక తీయని అనుభూతి అది. మరి అటువంటి మనకి రావు, ఎందుకంటే మనం ఇలా చెప్పుకోవటమే, రేపు మనకు ముందు తరాలకు ఓహో ఇలా ఉండేవారంట అనుకోవటానికే. అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా మీతో షేర్ చేసుకుందామని అలా పెట్టాను. తర్వాత ఇంకా నేను డైలీ గుమ్మాలో ముగ్గు వేసుకుంటాను అలవాటు. అయితే గుమ్మాలో కూడా చక్కగా నీట్గా కడిగేసుకున్నాను గుమ్మాలన్నీ. మనకైతే గుమ్మాలు తుడుచుకోవటం నీట్గా, ఆ నీటిలోనూ పేడ కలిపేసి చక్కగా పేడతోనూ చక్కగా కలిపేసేసేవారు. వేసి చక్కగా సీపరెట్ పైన అలా తుడుచుకొచ్చేస్తే చక్కగా అలికినట్టు పచ్చగా ఉండేదండి గుమ్మం అంతాను. అలా మనం ముగ్గులో చక్కగా పిండి కలిపి ముగ్గు అలా వేస్తే పూత చాలా బాగా పడుతుంది. ముగ్గు అలా పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగ అసలు చెరగదు, అలా అంటుకున్నట్టు ఎంత అందంగా ఉంటుందో మన గుమ్మాలు అప్పట్లో. పల్లెటూరు అందాలు అవన్నీ. ఇప్పుడు ఏముంది, కొన్ని నీళ్ళు ఆ రోడ్డు మీద కొన్ని నీళ్ళు వేసి కడిగేయటం, ముగ్గు వేసేయటం. ఆ పేడతో చక్కగా జిమ్మి కడిగిన అనుభూతులు మనకి మరి తిరిగి రావు అవన్నీని. కొన్ని కొన్ని పల్లెటూరులో ఉన్నాయండి పేడతో వేయటం, ముగ్గు పెట్టడం. అయితే నేను మా ఊరు వెళ్ళినప్పుడైతే కంపల్సరీ పేడతో కలాపేసి ముగ్గు పెట్టే వీడియో పెడతాను మీకు. ప్రస్తుతానికి సిటీలో ఉండవు కాబట్టి ఈ గుమ్మాలు ఇలా కడుక్కుని నేను ఇంకా డైలీ అలా ముగ్గేసుకోవటం అలవాటు అండి. సాయంత్రం అప్పుడు ఐదింటికల్లా అలా కడిగేసుకుని డైలీ అలా నేను ముగ్గేసుకుంటాను. అయితే మీకు డౌట్ రావచ్చు, ఎప్పుడు ఈ కమల ముగ్గు వేస్తున్నారనేసి. నేను నాకు తెలిసిన కాడి నుంచి, నా చిన్నప్పటి నుంచి ఇంక ఇదే పద్మ ముగ్గు మా అమ్మగారు వేసేవారు. ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంక నేను డైలీ గుమ్మం కడిగి అలాగా కమ కమల ముగ్గేసేదాన్ని. అలాగే ముగ్గేసి పద్మ ముగ్గేసేసి ఇంకా అలా పెట్టేదాన్ని. తులసమ్మ కోట కూడా చక్కగా కడిగేసి అక్కడ కూడా అలాగే ముగ్గేసుకుంటాను అలవాటు. డైలీ అంటే నేను దీపారాధన చేసుకోవడం లేదా అగరత్తిని వెలిగించి దండం పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా డైలీ అలా కడిగేసి ముగ్గు పెట్టుకుని దండం పెట్టుకోవడం ఇది డైలీ మనకి. అయితే మనం పల్లెటూరులో అయితే చక్కగా పేడతో వేసిన అనుభూతి మనకి రావయి. అవి ఆ రోజులు మళ్ళీ మనకి తిరిగి రావు, మనం చెప్పుకోవటమే తప్ప. కానీ అవి చాలా అందంగా ఉండేవి. పొద్దున్న లెగటం, చక్కగా తుడుచుకోవటం, పేడ తీసుకురావటం, వెళ్ళి నీళ్ళు కలపటం, చిమ్మటం, చక్కగా అందమైన ముగ్గులు పెట్టుకోవటం. అలాగా మళ్ళీ మళ్ళీ మనకి అవి మరపురాని తీయని జ్ఞాపకాలుగా మిగిలిపోవటం తప్ప మనం చేసేది ఏం లేదండి. ఇప్పుడు అన్నీ మనకి సిమెంటు, టైల్స్ ఇవే వచ్చేసినాయి. ఆ జ్ఞాపకాలను తలుచుకుంటూనే పెట్టుకోవడం తప్ప. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.